A flagship program for eradication of the illicitly distilled liquor from the state of Andhra Pradesh, 323 square kilometers with around approximately 50 kilometers of coast AP, in the presence of the respective MLAs and public representatives of Prakasam district. There is no porous border here itself. Totally villages consisting 700 regarding Navodayam 2.0. So we done well.
Efforts పెట్టి మన ప్రకాశం జిల్లాకి ఐడిపి జిల్లాగా ఇంకొంచెం గట్టిగా చేస్తామని చెప్పి కూడా.
నవోదయం 2.0 అనేది మన ప్రకాశం జిల్లాలో ఇక్కడ నుంచి స్టేట్ వైడ్ ప్రోగ్రామ్, మన ప్రకాశం జిల్లాలో స్టేట్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేశాము. సో ఆ రోజు రెజల్యూషన్ చేసాం. సో ఎంత త్వరలోనే మన జిల్లాని ఐడి లిక్కర్ ఫ్రీ జిల్లాగా డిక్లేర్ చేయడానికి ఒక సంకల్పం తీసుకున్నాము. సో దాంట్లో కూడా విలేజ్ లెవెల్ టీమ్, అదేవిధంగా మండల్ లెవెల్ టీమ్, డిస్ట్రిక్ట్ లో డిస్ట్రిక్ట్ లెవెల్ టీమ్, దాంట్లో police department, excise department, revenue department, Panchayati Raj department, forest departments, అందరూ డిపార్ట్మెంట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసి మన జిల్లాలో 35 విలేజెస్ ఐడి లిక్కర్ ఉన్న విలేజెస్ గా డిఫరెంట్ కేటగిరీస్ కింద ఏబిసి కేటగిరీ కింద కేటగిరీస్ చేసి ఒక టార్గెటెడ్ అప్రోచ్ లో ఏదైతే ఇక్కడ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పారు ప్రిపరేటరీ స్టేజ్, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ కన్సాలిడేషన్. సో ఈ రోజు ఫోర్త్ స్టేజ్ డిక్లరేషన్ స్టేజ్ లో ఉన్నాము. సో దీనికి కలిసికట్టుగా పనిచేసిన అందరు డిపార్ట్మెంట్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్ అఫీషియల్స్, స్టాఫ్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎగ్జాక్ట్లీ 4 మంత్స్ లో చేయగలిగాము. ఇప్పుడు మనకు ముందు ఉన్న సవాల్ ఏంటంటే ఒకసారి డిక్లేర్ చేసిన తర్వాత దాన్ని ఆ స్టేటస్ ని కంటిన్యూ చేయడం. సో ఎక్కడ కూడా మళ్ళీ రికర్ కాకుండా చేసుకోవడం. సో దానికి కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసుకోవడం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ రీహాబిలిటేషన్ కు ఒక 92 మెంబర్స్ ని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది. వారు కూడా I request PD DRDA గారు మనకు అదే తప్ప అదర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో కూడా వారికి ఏ ఏ గవర్నమెంట్ స్కీమ్స్ లో మనము రీహాబిలిటేషన్స్ చేయగలుగుతామో దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాము. So concern HODs will take up the actions. So data కూడా మీకు షేర్ చేసి ఉన్నారు మండల్ వైజ్ అలాంటి రెస్క్యూ చేసిన పీపుల్. సో వారికి ఒక లైవ్లీహుడ్ ఆపర్చునిటీ మనం ఇవ్వాలి, సో that వారు మళ్ళీ ఈ పనికి రాకుండా ఉంటారు. అది చాలా ఇంపార్టెంట్. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ పని కూడా ప్రయారిటీలో టేకప్ చేశాము. అదేవిధంగా ఈ 4 మంత్స్ లో ఈ డ్రైవ్ లో కొంతమందిని కూడా అరౌండ్ 93 మెంబర్స్ ని బైండ్ అవుట్ చేసి ఉన్నాము. కేసెస్ కూడా 25 కేసెస్ బుక్ చేసి ఉన్నాము. వాటి అన్నింటినీ కూడా ఒక లాజికల్ కన్క్లూషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో that మళ్ళీ మళ్ళీ మన జిల్లాలో ఇటువంటి ఐడి లిక్కర్ అనేది ఫ్లో రాకుండా ఉంటుంది. సో ఈ రోజు మన జిల్లాని ఐడి లిక్కర్ ఫ్రీ జిల్లాగా డిక్లేర్ చేస్తున్నాము, సంతోషంగా ఉంది. మరొకసారి అందరూ డిపార్ట్మెంట్స్ వారి స్టాఫ్స్ కూడా, ముఖ్యంగా excise department, police department, revenue department, forest department మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
ఇప్పటికే నేను లాస్ట్ 15 years back I was probationer here. ఇప్పుడు ఏమైందంటే because of enlightenment అన్ని చేయడం వల్ల చాలా వరకు నాటు సారా అనేది 80 to 90% cut అయింది. సో ఇంకా దీంట్లో పబ్లిక్ టూ యాంగిల్స్ చూడాలి మనం. ఒక యాంగిల్ ఏమో పబ్లిక్ హెల్త్ ఫస్ట్, తెలియకుండా వాళ్ళు దీన్ని కన్జంప్షన్ కి కొంత ట్రైబల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు దీని మీద జీడు కళ్ళు కానివ్వండి, ఇలాగే నాటు సారా కాసుకొని తాగడం వల్ల ఒకటి అలాంటిగా వస్తుంది అది. బట్ అది హెల్త్ కి రాబోయే డీజనరేషన్ at the health point of వ్యూలో. రెండు, ఇది ఒక సెకండ్ యాంగిల్ చూస్తే ఇది నెక్స్ట్ జనరేషన్ అలా కంటిన్యూ అయిందంటే ఎవరున్నారో ఆ హిల్లాక్ ఏరియాలో వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయిపోతుంది. బేసిక్గా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయ్యి హెల్త్ ఇష్యూస్తో ఆ జనరేషన్ జనరేషన్ ఆ జీని ఏముందో స్పీసీస్ అంతా కూడా ఈ అరాక్ ఎఫెక్ట్తో బాగా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి ఉంటుంది. దాన్ని మనం చాలా వరకు అన్ని విధాల ఎన్ఫోర్స్మెంట్, ఎడ్యుకేషన్ అన్ని విధాలు అడ్డుకోగలిగాం. చాలా I feel very confident about the eradication of the ID liquor. చాలా వరకు చేసాం. ఇంకా ఈ రీసెంట్ గా కూడా మనము మా పోలీస్ తరఫున కూడా ఎక్సైజ్ వాళ్ళు కూడా నేను చెప్పాను, లోకల్ అందరూ కోఆర్డినేట్ చేసుకొని డ్రోన్స్ ఇవ్వను, డ్రోన్స్ కూడా షేర్ చేసుకోండి. ఎక్కడెక్కడ మనం ఫిజికల్ గా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో డ్రోన్ ద్వారా ఆపరేట్ చేసి ఐడెంటిఫై చేసి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి కొంచెం గట్టిగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటూ బాగా రిజల్ట్ వస్తాయని చెప్పి మనం కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. నేను ఎక్సైజ్ ఆఫీసర్ కూడా చెప్పాను. ఇప్పుడు నిన్న కూడా మీ ఏఈఎస్ గారు వస్తే, ఈఎస్ గారు వస్తే చెప్పాను, ఇక్కడ యూజ్ చేసుకోండి, ప్రతి పోలీస్ స్టేషన్ లో డ్రోన్ ఉంది, మీకు లోకల్ పోలీస్ హెల్ప్ ఉంటుంది. ఎవరెవరు ఐడి లిక్కర్ల దాని ప్రిపరేషన్, ట్రాన్స్పోర్టేషన్, సేల్ అన్నీ ఉంటాయి. వీళ్ళందరినీ కూడా మీకు మేము కలిసి చేస్తే easily we can arrest them. రెండు, దాన్ని ఎడ్యుకేషన్ ద్వారా లోకల్ ఎవరు చేస్తారో వాళ్ళ మన ఎడ్యుకేషన్, వాళ్ళకి ఎన్ఫోర్స్మెంట్ కన్నా కూడా ఎడ్యుకేషన్, ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ప్రిపేర్ చేసే వాళ్ళకి మనము కొంత అవగాహన కల్పిస్తే 100% మనం చేసాం. ఆల్మోస్ట్ I hope ఇది ఈరోజు డిక్లేర్ చేస్తున్నామంటే ఆల్మోస్ట్ ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, పోలీస్ అంతా కలిసి చేయడం వల్ల ఈ రోజు we are able to declare it is ID free liquor.
డిస్ట్రిక్ట్ లాగా మనం చేస్తున్నాం. అందరూ దీంట్లో కష్టపడ్డారు. ఇంకా ఏదన్నా ఎక్కడన్నా పొరపాటున ఎక్కడన్నా ఉన్నా కూడా డిస్టిలేషన్ కానివ్వండి, అదర్వైజ్ ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మనం కలిసి కానీ చేస్తే టెక్నాలజీని వాడుకొని పాత అఫెండర్స్ ఎవరున్నారో వారిని ఒకసారి నిఘా పెట్టడం, అలాగే డ్రోన్ టెక్నాలజీ ద్వారా వారిని ఈ ఇలిసిట్ లిక్కర్ ప్రిపరేషన్ ఏరియాస్లో మనం సర్వేలెన్స్ పెట్టుకుంటే.
సో టుడే మనం ఆల్మోస్ట్ 4 మంత్స్ బ్యాక్ మనం ఇదే ప్రకాశం జిల్లాలో ఫిబ్రవరి 19th మనం స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అనేది ఆనరబుల్ కలెక్టర్ అండ్ ఎస్పీ ఆధ్వర్యంలో మనకి జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించాము. ఆల్మోస్ట్ మనకున్న 26 డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ 20 డిస్ట్రిక్ట్స్ కూడా ఐడెంటిఫై చేసేసారు. రిమైనింగ్ కొన్ని జిల్లాలు అంటే ఈస్ట్ గోదావరి, చిత్తూరు, కర్నూలు ఇట్లా ఏజెన్సీ ఏరియాలో బార్డర్స్ ఉన్న వాటి కొంచెం గ్యాప్ తీసుకొని చేస్తున్నారు దీని టైంలో. మీన్వైల్ ఈ 4 మంత్స్ కూడా vigorously efforts with police and revenue and forest department కలిసి మనం ముఖ్యంగా మనకి అవుట్ ఆఫ్ 38 మండల్స్లో ఓన్లీ 8 మండల్స్లోనే మనకి స్పోరాడికల్గా మనకి ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉంది. అది కూడా మనకి ఫారెస్ట్ ఏరియా అటువంటి గిద్దలూరు కానీ, వైపాలెం అండ్ మార్కాపురం డోర్నాల్ ఏరియాలో సమ్ ట్రైబల్ ఏరియాలో ఇది మనకి ఎక్కువగా ఉంది. అది కూడా లైవ్లీహుడ్ కోసం వాళ్ళు they are consuming the livelihood. So మన దగ్గర ఎక్కడ కమర్షియల్ క్వాంటిటీ అనేది మనం ఎప్పుడు డిటెక్ట్ చేయలేదు. సో దీన్ని కూడా బేస్ చేసుకొని మనం అందరం కూడా police, revenue and forest department అందరూ కలిసి కూడా కంబైన్డ్గా రైడ్స్ చేయటం, దీనికి మా ఆనరబుల్ డైరెక్టర్ గారు అయినటువంటి డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ వారి ఎస్టీఎఫ్ టీమ్స్తో రెగ్యులర్ రైడ్ చేయటం అంతా కూడా ఈ 4 మంత్స్ ఎక్సర్సైజ్ చేశాము. సో మీన్వైల్ ఒక ప్రతిష్టాత్మకంగా ఒక టైం లైన్లో ఫామ్ చేసినటువంటి ఈ నవోదయ ప్రోగ్రాన్ని మన జిల్లాలో ప్రారంభించడం, అట్లాగే మనం కూడా ఇది ఈరోజు ఆల్మోస్ట్ 19th కోఇన్సిడెంట్గా మనం ఈరోజు డిక్లేర్ చేయడం అనేది with help of all people of excise and police revenue staff మనం చేసుకున్నాము. సో దానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా పోలీస్ వాళ్ళు ఏంటంటే డ్రోన్ సహాయంతో కూడా మనకి కొన్ని ఏరియాలో ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. డిస్టిలేషన్స్ కానీ లేకపోతే.
Aimed at safeguarding the health, safety and well-being of our public. Today program stands as a firm step towards building an illicit liquor-free society in line with the vision and directions of our government-wide GORT number 17 dated 10/1/2025. So we are deeply honored to have amidst as a dynamic and the government of Andhra Pradesh has decided to implement Navodayam 2.0, a flagship program that aims to eradicate illicitly distilled liquor from the state of Andhra Pradesh with the coordination of the line departments, excise, revenue, police, forest, tribal welfare and Panchayati Raj departments by GOMS number dated 17, Revenue Excise Department.